DD Palem Mudiraj youth Vinayaka 4వ వార్షికోత్సవం సందర్భంగా మరి వారి యొక్క కోరికపై విఘ్నేశ్వరుడి యొక్క ఉత్సవాల గురించి మాట్లాడమని కోరి ఉన్నారు. వారికి మనస వాచ కర్మన పడన దక్షిణపాలెం డిటి ముదిరాజ్ యూత్ విగ్రహ కమిటీ వారందరికీ కూడా శిరస్సు వంచి విఘ్నేశ్వరుడికి నమస్కరిస్తూ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నా పరిచయం, నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పరిగిరి క్షత్రియ పెరుకుకుల రాష్ట్ర సమన్వయకర్తని. మరి వారి ఆహ్వానంపై నేను విఘ్నేశ్వరుడి యొక్క ఉత్సవాల గురించి మరి మాట్లాడదలిచాను. ముందుగా వినాయక చవితి చరిత్రని ఒక నిమిషం నేను తెలియజేసి, అంటే ఒక నిమిషం వినాయక చవితి మహోత్సవాలు, వినాయక చవితి ఎందుకు చేస్తారనేది నేను ముందుగా తెలియజేస్తున్నాను. ఏమీ లేదు, మనకు స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాడి యొక్క రూల్ ఏంటంటే ఒక 10 మంది కానీ 20 మంది కానీ గుమిగూడి ఎటువంటి మీటింగులు కానీ సమావేశాలు కానీ పెట్టకూడదు. మరి స్వతంత్రోద్యమం గురించి మాట్లాడాలంటే ఏం చేయాలి?
అశోక్ చక్రవర్తి.
అప్పుడు స్వాతంత్రం ఆ జన్మ హక్కు బాల గంగాధర్ తిలక్ గారు విఘ్నేశ్వరుడి యొక్క నవరాత్రి ఉత్సవాలు బొంబాయిలో చేయడం వల్ల బ్రిటిష్ గవర్నమెంట్ ఎంతమందిని అరెస్ట్ చేయగలదు? ఈ నవరాత్రి ఉత్సవాలు చేస్తే మన దేశానికి స్వతంత్రం గురించి మనం మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది, ఈ బ్రిటిష్ వాడు అరెస్ట్ చేయడానికి అవకాశం ఉండదని మరి మొట్టమొదటిగా బొంబాయిలో స్వతంత్రం ఆ జన్మ హక్కును చాటిన బాల గంగాధర్ తిలక్ మహనీయులు వినాయక చవితి ఉత్సవాలు మరి మొదలు పెట్టడం జరిగింది. వినాయక చవితి ఉత్సవాల్లో మత సామరస్యం ఉంటుంది. ఇక్కడ నాది గొప్ప నేను గొప్ప అనే భావం ఉండదు. భారతదేశ ప్రజలందరూ కూడా స్వాతంత్రోద్యమాన్ని సందర్భంగా అందరూ కూడా ఈ వినాయక చవితి ఈ నవరాత్రి ఉత్సవంలో పాల్గొనేవాళ్ళు. వినాయక చవితి యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే పెద్దల యందు గౌరవము, తల్లిదండ్రుల యందు గౌరవము చూపడమే వినాయక చవితి యొక్క ప్రాముఖ్యత. అలాగే భక్తి శ్రద్ధలతో వినయ విధేయతలతో మరి ఈ వినాయక చవితి నవరాత్రులు చేయడం జరుగుతుంది. అలాగే బాల బాలికలు ఎంతో ఆనందంతో ఎప్పుడు వినాయక చవితి వస్తుందా, ఎప్పుడు వినాయక విగ్రహాన్ని పూజలు చేస్తామా, ఎప్పుడు మరి వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొంటామా అని బాలలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎంతో ఆనందదాయకంతో ఈ విఘ్నేశ్వరుడి యొక్క మరి పూజా విధానంలో విఘ్నేశ్వరుడి యొక్క మహోత్సవంలో పాల్గొనడం జరుగుతుంది బాలబాలికలు. అలాగే టీడీపాలెం అన్న ఆరాధన కార్యక్రమం బుధవారం సెప్టెంబర్ 6 బుధవారం మరి 12 గంటలకల్లా అన్నదాన కార్యక్రమం వారు నిర్వహిస్తున్నారు, వారు తెలియజేశారు. అలాగే సంస్కృత కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు మరి మంగళవారం రాత్రి 6:30 నుంచి మొదలవుతుంది. అలాగే వినాయక నిమజ్జనం కార్యక్రమం గురువారం రోజు, సెప్టెంబరు గురువారం రోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భేదాలు ఎన్నున్నా, తేడాలు ఎన్నున్నా మనందరం సోదరి సోదరులమే, భరతమాత ముద్దు బిడ్డలమే, స్వతంత్రం నా జన్మ హక్కు అని బాలగంగాధర్ గారు మరి ఈ వినాయక చవితి ఉత్సవాలు మొట్టమొదటిగా ప్రారంభించడం జరిగింది. ఈ వినాయక చవితి ఉత్సవాల వలన ఏమిటయ్యా అంటే చిన్నోడు పెద్దోడు ఉన్నోడు లేనోడు అనే భేదభావం లేకుండా వాడకట్టలో డీడీపాలెంలో మేమందరము సహోదరులమే, ముదిరాజ్ యూత్ అంటేనే అందరూ సమభావం అనే వాడకట్టులో డీడీపాలెంలో ఒక యూనిటీ, ఒక మత సామరస్యం ఏర్పడటానికి ఈ వినాయక చవితి ఎంతో తోడ్పడుతుంది. అదేవిధంగా జాతీయ సమైక్యత, జాతి భారతమాత బిడ్డలు మేము, మనందరము సోదర సోదరులమే, మనంతా జాతీయ సమైక్యత కోసం దేశభక్తిని ఏ నోళ్ళ కొనియాడిన పూజా విధానం ఏదైనా ఉంది అంటే అది వినాయక చవితి ఉత్సవాలు, మహోత్సవాలు. స్వాతంత్ర ఉద్యమంలో వినాయక మహోత్సవాలు అనేవి మన దేశ స్వతంత్రం రావటానికి, స్వాతంత్ర కాంక్షను రేకెత్తించడానికి ఎంతో తోడ్పడింది. దేశమంతా పండుగ వాతావరణం ఏర్పడింది. విఘ్నేశ్వరుడు వినాయక చవితి ఉత్సవాలు సుమారుగా నవరాత్రులు 9 రోజులు చేయడం జరుగుతుంది. అగ్రతాంబూలం విఘ్నేశ్వరుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం గృహప్రవేశం చేసినా ఏదైనా శుభకార్యం తలపెట్టేటప్పుడు విఘ్నేశ్వరుడు పూజ చేస్తేనే కానీ మన ఆ కార్యక్రమం, ఆ శుభకార్యం గుడి ప్రారంభోత్సవం కానీ, రాములవారి గుడి కానీ, శ్రీకృష్ణ భగవానుడు కానీ ఏ గుడి ప్రారంభోత్సవం చేసినా, మనం కొత్తగా ఇల్లు కట్టుకుంటే గృహప్రవేశం చేసినా విఘ్నేశ్వరుడి యొక్క పూజ అగ్రతాంబూలం ఇచ్చిన తర్వాతే శుభకార్యాలు చేయటం జరుగుతుంది. ఇక్కడ నేను చాలా సందర్భాలు చెప్పాను, కథ ఎక్కువగా ఉంటుంది, షార్ట్ కట్లో చెప్తాను. ఆధిపత్యం దేవతలందరిలోనూ మొట్టమొదటిగా ఆధిపత్యం ఎవరికి ఇవ్వాలని ఒక విషయంపై తర్జన భర్జన జరుగుతున్నప్పుడు అప్పుడు శివపార్వతులను అడిగినప్పుడు, అదేవిధంగా మరి కుమారస్వామి మరి వినాయక స్వామి విఘ్నేశ్వరుడికి ఎవరికి ఆధిపత్యం ఇవ్వాలి దేవతలందరిలో ఒక ప్రశ్న వచ్చినప్పుడు శివపార్వతుల దగ్గరికి వెళ్ళి అడగటం జరిగింది. అప్పుడు ఆది దంపతులైన శివుడు ఏం చెప్పాడంటే, ఎవరైతే సప్త సముద్రాలు పుణ్యస్నానం చేసి ముందుగా ఎవరైతే తల్లిదండ్రులు శివపార్వతులు మమ్మల్ని ఎవరైతే సేవిస్తారో వారికే అగ్రతాంబూలం ఇవ్వటం జరుగుతుంది. మొట్టమొదటి ప్రథమ పూజ వారికే చెందుతుంది అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ విశేషం ఏంటంటే కుమారస్వామి ఫిజికల్గా బాగుంటాడు. ఆయన వాహనం నెమలి, నెమలి ఫాస్ట్గా వెళ్తుంది. మరి ఈయన వాహనం ఏంటి? విఘ్నేశ్వరుడి ఎలక, అది ఫాస్ట్గా జర్నీ చేయలేదు. మరి ఏం చేయాలి? అటువంటి సమయంలో ఆది దంపతులైన శివపార్వతులు తల్లిదండ్రుల చుట్టూ ప్రదర్శనం చేస్తే సప్త సముద్రాల్లో స్నానం చేసిన దాంతో సమానమని తల్లిదండ్రులకి మాతృదేవో భవ, పితృదేవో భవ, తల్లిదండ్రులకు ప్రాధాన్యత ఇచ్చి మరి తల్లిదండ్రుల చుట్టూ ప్రదర్శనం చేయటం మొదలెట్టారు. కుమారస్వామి ఏంటి, ఆ సప్తనదులు పుణ్యస్నానం చేస్తూ వస్తే ఆయన విఘ్నేశ్వరుడు స్నానం చేసి ఆయనకు ఎదురుపడుతున్నట్టు అవుతుంది. అప్పుడు తెలుసుకుంటారు, ఎవరైతే తల్లిదండ్రుల్ని మనస వాచ కర్మణ జన్మ నవమాసాలు మోసి జన్మనిచ్చిన తల్లిదండ్రులను ఎవరైతే పూజిస్తారో వారు శివపార్వతులు ఆది దంపతులను పూజించిన వారితో సమానం. మరి విఘ్నేశ్వరుడు మరి ఆయన సప్త సముద్రాల్లో స్నానం చేయలేదు, కుమారస్వామి మాత్రమే చేయగలిగాడు. కానీ ఆయన చేయటానికి ఆయన శరీరం సహకరించదు, ఆయన వాహనం సహకరించదు. మరి తల్లిదండ్రుల చుట్టూ ప్రదర్శనం చేశాడు కాబట్టి తల్లిదండ్రులు మించిన దైవం లేదు. తల్లిదండ్రులే మరి దేవుళ్ళతో సమానం. ఆది దంపతులు పార్వతి శివపార్వతుల చుట్టూ ప్రదర్శనలు చేయటం వల్ల అగ్రతాంబూలం, మరి ఏ శుభకార్యం జరిగినా మొట్టమొదటిగా పూజకి ఆదిత్యుడు విఘ్నేశ్వరుడుగా దేవతలందరూ మానవులందరూ నిర్ణయించడం జరిగింది. తల్లిదండ్రులు పూజిస్తే ఆది దంపతులు పూజించినంత పుణ్యం లభిస్తుంది. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో, గురు సాక్షాత్ తస్మై శ్రీ శ్రీ గురువే నమః. ఎదురాయ గురువైన దైవం, మొదలాయ మంజీరనాదం, నటరాజ పాదాల తలవాంచన, నయనాభిషేకాలతో గురుదేవుణ్ణి విఘ్నేశ్వరుణ్ణి సేవించన. మరి ఈరోజు పెడన దక్షిణ తెలుగుపాలెం, D. T. పాలెం ముదిరాజ్ యూత్ విఘ్నేశ్వర కమిటీ సభ్యులందరికీ కూడా, పెద్దలకి, మరి ఇక్కడున్న D. T. పాలెం పెద్దలందరికీ, యూత్ కమిటీ వారందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా విఘ్నేశ్వరుడికి నమస్కరిస్తూ మీకు కూడా నమస్కార సుమాన్ని తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే విఘ్నేశ్వరుడి యొక్క ప్రాముఖ్యత కూడా ఒక 2 నిమిషాలు నేను చెప్పదలిచాను. మీ మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు చెప్పదలిచాను నేను.
ఎందుకయ్యా గ్రామాల్లో ఒక యూనిటీ రావాలన్నా, గ్రామాల్లో ఉన్నోడు లేనోడు అన్న తారతమ్యం పోవాలన్నా, మన గ్రామాల్లో ఉన్న మహిళా తల్లులు మాతృదేవో భవ స్త్రీలను గౌరవించాలన్నా, మన గ్రామం నిత్యతోరణం పచ్చతోరణంగా ఉండాలన్నా, మన గ్రామం మరి మన గ్రామంలో ఉన్న పెద్దలందరూ పిల్లలందరూ మరి సిరి సంపదలతో, పాడి సంపదలతో, సౌభాగ్యాలతో మరి నిత్యం సంతోషంతో ఆనందంతో ఉండాలన్నా మొట్టమొదటిగా ఆ గ్రామంలో విఘ్నేశ్వరుడు యొక్క నవరాత్రి ఉత్సవాలు చేసి విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి మరి కోలాటాలే కానివ్వండి, భజన కార్యక్రమాలు కానివ్వండి, ఈ కార్యక్రమాలన్నీ చేయటం వల్ల మనలో ఈర్ష్య, ద్వేషం, పగ, కార్పణ్యం ఇవన్నీ పోయి టీడీపాలెంలో ఉన్న సోదరి సోదరులందరూ కూడా మేమందరం అన్నదమ్ములమే, ఈ టీడీపాలెం అభివృద్ధిలో మేము భాగస్వామ్యం అవుతాం, టీడీపాలెం అభివృద్ధి చెందాలి, అభివృద్ధిలో మేమందరం ఐకమత్యంతో ఉంటాం, మా పార్టీలు కానీ తారతమ్యాలు కానీ ఉన్నోడని లేనోడని, వాడు గొప్పోడని వాడు తక్కువడని ఇటు భేదభావం ఏమీ లేకుండా టీడీపాలెం సంతోషంగా అభివృద్ధి కార్యక్రమాల్లో మరి పెడన మున్సిపాలిటీలో నెంబర్ 1 టీడీపాలెం అనిపించుకోవాలి అంటే ఇలా ప్రతి సంవత్సరం విఘ్నేశ్వరుడి యొక్క నవరాత్రులు నిర్వహిస్తే యూత్ కమిటీ ఎవరైతే యువతరం నవతరం ఉన్నారో ఆ యూత్ అందరూ కూడా ఒక వేదిక పైకి వచ్చి విఘ్నేశ్వరుడు ఉత్సవాలు ఈ విధంగా చేయాలి, మరి కోలాటం చేయాలి, భక్తి చేయాలి, ఆ అన్న సమారాధన చేయాలి, మరి విఘ్నేశ్వరుడు పూజలు చేస్తూ మనందరం ఆనందంగా ఉండాలి అనే భావం వృధా అంతరంగాల్లో ఏర్పడాలంటే మరి ఇలా వినాయక చవితి రోజున విఘ్నేశ్వరుడు విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు పురస్కారాలు చేసి నిమజ్జనం వరకు కూడా మరంతా యూనిటీగా ఉండగలుగుతున్నారంటే కేవలం వినాయక చవితి చేయటం వల్లే. అదేవిధంగా మహిళా తల్లులందరూ కూడా ఒక యూనిట్గా అక్క చెల్లి అనే ఒక కుటుంబ బాంధవ్యంతో మరి ఆ విఘ్నేశ్వరుడి నవరాత్రి రోజు కూడా అక్క చెల్లెలుగా మరి వారికున్న మనసు మానవులు అన్న తర్వాత క్షణిక ఆవేశాలు, అభిప్రాయ భేదాలు ఉంటాయి. అభిప్రాయ భేదాలని క్షణిక ఆవేశాలని పక్కన పెట్టి ఆడపడుచులందరూ కూడా మేమందరం అక్కలు చెల్లెళ్ళు అని ఒక సంతోషంతో మరి పుణ్యస్థానాలు ఆచరించి విఘ్నేశ్వరుడు యొక్క పూజా విధానంలోనూ అన్నింటిలోనూ మన టీడీ పాలెం ముదిరాజ్ మహిళా తల్లులందరూ కూడా మరి ఎంతో సంతోషంగా పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు టీడీ పాలెంలో ఇంత సంతోషకరమైన వాతావరణం ఏర్పడటానికి, ఇంత యూనిటీ ఏర్పడటానికి మరి కారణం మరి ఏమిటయ్యా అంటే ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనటం వల్లే. దయచేసి భేదభావం కానీ భేదాభిప్రాయాలు లేకుండా అందరూ ఒక వేదికపై వచ్చి మరి విఘ్నేశ్వరుడు ఉత్సవాలు చేయటం అనేది ఆనందదాయకం.
అందుకనే నేను విఘ్నేశ్వరుడి యొక్క ప్రాధాన్యత కథలుగా చెప్పాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఒక మాట మటుకు నేను చెప్పగలను. సోదరి సోదరులు ముదిరాజ్ మహిళా తల్లులందరికీ, అలాగే ముదిరాజ్ నా తోటి సామాజిక వర్గమైన ముదిరాజ్ అన్నదమ్ములందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శిగా సహోదరులు చేస్తున్న కార్యక్రమం చాలా మహోన్నతమైంది. దీంట్లో నాకు ఇక్కడ ముదిరాజ్ యువతి యూత్ ఏదైతే ఉందో విగ్రహ కమిటీ వీళ్ళందరూ కూడా ఎంతో గొప్పగా నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో, క్రమశిక్షణతో మరి విఘ్నేశ్వరి యొక్క నవరాత్రులు ఉత్సవం టీడీపాలన చేస్తున్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాను, ఎంతో మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను.
2000 కట్టా. ఎవరు? వంటలోడికి. వంటలోడు. 2000 మనిషిగా.
మరి ఈ విధంగా మాట్లాడటకు నాకు అవకాశం కల్పించిన పెడన టీడీపాలెం మరి ముదిరాజ్ యూత్ విఘ్నేశ్వర కమిటీ సభ్యులందరికీ కూడా మనస వాచ కర్మణ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
టెంట్లోడు 3000, వంటలోడు 2000 ఇచ్చా. రావిచ్చి బండి పక్కన.
జై గణేష్ మహారాజ్ కి జై, జై గణేష్ మహారాజ్ కి జై.
లాస్ట్ ఆగిపోయింది.